நம்ம பொட்டியா ஆறிவேங்கடாலும் ஆளை இஸ்தேதி நம்ம பார்த்தோம் அப்படி ஒத்தக்ளே மூணு தடவை நம்ம மேங்கோ மேங்கோ ஆதி தர ஒன்னு எங்க போறாங்க అనుచిత వ్యాఖ్యలు చేసినా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాది అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీ ఎంపీ ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద మీరు తప్పకుండా సీబీఆర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం దానికి సంబంధించిన సార్ గతంలో ఇచ్చింది కంప్లైంట్ సార్ మీకు కంప్లైంట్ చేసి స్టేషన్సీ గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ గానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సో టెస్ట్ కార్డు నలవ్చర్మండి మా మాకు ఇంటర్వేయు మా కట్టే మా రావాలి కదా ఏంటి గామీ బాక మాకు కాపీ ఇస్తారా నా మీద రిజిస్ట్రేషన్ కాపీ రిజిస్ట్రేషన్ జరిస్తే అకౌంట్ యాక్టివేషన్ తీసుకుంటారా నంబర్ మిస్టికే సూన్ మీ మీ అటెండెన్స్ ఇచ్చారంటండి అటెండెన్స్ ఇచ్చినా రాక్ష రికార్డ్ মামলা করতে করতে স্যার আমাকে এফআইআর করতে বললেন আমি ভালো చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువా శ్రీనివాస్ గారి మీద ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు నేను మాదిరి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు సో మీరు కచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు ఎంపీటీసీలు ప్రెసిడెంట్లు మండలి టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దీని మీద మీరు తప్పకుండా అందరికీ దానికి సార్ గతంలో ఇచ్చింది కంప్లైంట్ మీకు కంప్లైంట్ చేసి స్టేషన్ గారు ఎమ్మెల్సీ గారు జనసేన నుంచి చాలా త్రెట్ ఉందని చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ గానీ ఫైల్ చేయలేదు కానీ ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేస్తుంది వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారు మేమిచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి అతను ఒక ఎమ్మెల్సీ సర్ మా మాకింతవరకు మాకు కట్టే మాకు అవసరం లేదు ఏంటి కాపీ ఇవ్వకండి మాకు కాపీ ఇవ్వకండి మీద రిజిస్ట్రేషన్ జరిగింది మీరు అడ్వాన్స్ కట్టారు సర్ రిజిస్ట్రేషన్ దారితే అడ్వాన్స్ మీరు మీ అడ్వాన్స్ ఇచ్చారు కదండి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత